ఇంత ఇంత పెద్ద స్థాయిలో వైకుంఠ ఏకాదశి రోజు లక్షలాది మంది భక్తులు రావటం అన్నది మనం ఇప్పుడు కొత్తగా చూస్తుంది కాదు. నాకు నాకు తెలిసి అయితే నాకు కొంచెం అవగాహన వచ్చి ఒక దశాబ్ద కాలంగా నేను చూస్తున్నాను. వైకుంఠ ఏకాదశి, ఆ వైకుంఠ ద్వార దర్శ ద్వార దర్శనం చేసుకోవాలని చెప్పేసి అందరూ ఉబలాట పడతారు. ప్రతి హైందవుడు ముందుకు వస్తాడు. సో ఈ సందర్భంలో మనం గతంలో ఏ రకంగా జరిగింది అన్నది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. రెండు వేల ఇరవై మూడులో ఇదే రకంగా జనవరి రెండో తారీఖు ఇలా టికెట్లు పెడితే ఈ కౌంటర్లోనే తొక్కిసలాటలు వచ్చాయి. తొక్కిసలాటలు వస్తే అప్పటికప్పుడు డెసిషన్ తీసుకొని ముందుగా టికెట్లు ఇచ్చారు. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో కూడా, రెండు వేల పద్దెనిమిదిలో నేను డేటా తీసుకుంటే రెండు వేల పద్దెనిమిదిలో డిసెంబర్లో జరిగింది ఏక వైకుంఠ ఏకాదశి దర్శనం తిరుమల పైన. దర్శనం చేసుకు వస్తే అక్కడ తొక్కిసలాట కొంత జరిగి రెండేళ్ల పాప, అనకాపల్లి చెందినటువంటి రెండేళ్ల పాప చనిపోవడం జరిగింది. అలాగే రెండు వేల పద్నాలుగులో కూడా పైన కొండపైన తొక్కిసలాట జరిగింది, కాకపోతే ఎవరు చనిపోలేదు. కాకపోతే ఇలాగా ఆరుగురు చనిపోవటం అన్నది చాలా బాధాకరం. హైందవ భక్తులందరికీ క్షమాపణలు కోరుతున్నానండి. ఇక్కడ అసలు ప్లానింగ్ సరిగ్గా జరిగిందా అన్నది ఒక పెద్ద ప్రశ్న అండి. మీకు ఇంత ప్రెసిడెన్స్ ఉన్నప్పుడు, ఇంత డేటా ఉన్నప్పుడు అసలు మీరు ఆన్లైన్ లో టికెట్ ఎందుకు ఇవ్వలేదు అనేది ఎవరికి అంతుపట్టట్లేదు. అసలు మీరందరినీ ఒక ఒక ప్రశ్న సార్, మీ ద్వారా టీటీడీ సభ్యులను కూడా నేను అడిగేది ఏంటంటే, నేను కాకినాడలో ఉంటాను, ఓకే, శ్రీనివాస్ చౌదరి గారు అంటే తిరుపతిలో ఉంటారు, ఓకే, నేను కాకినాడలో ఉంటాను, నేను ఏ వైకుంఠ దర్శనం చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు నేనేం చేయాలి? నా కుటుంబ సభ్యులతో అంతా నేను శ్రీనివాస్ చౌదరి గారు అని పరిచయం కాబట్టి ఆయన ఇంటికి రమ్మనొచ్చు, అక్కడికి వెళ్తాను, టికెట్ కోసం నా ప్రయత్నం స్టార్ట్ అవుతుంది. ఎప్పటికి సక్సెస్ అవుతాను? First day, second day, third day, fourth day, five day, ఎప్పుడు వస్తుందో తెలియదు టికెట్. ఎన్ని రోజులు ఉండాలి నేను తిరుపతిలో? నాకు ఎంత ఎక్స్పెండిచరు, నాకు యాంగ్జైటీ పెరుగుతలేదు నా పిల్లలకి. అసలు అందరినీ, దేశంలో ఉన్న అందరినీ తిరుపతికి వచ్చేయమంటే తిరుపతి అసలు తట్టుకోగలుగుతా? మీరు మూడు రోజుల్లో పది, పదకొండు, పన్నెండు తారీఖులు మూడు రోజులు లక్ష ఇరవై వేలు టికెట్లు ఇస్తా అంటున్నారు, ఒకేసారి ఇచ్చేస్తా అన్నారు. లక్ష ఇరవై వేలు టికెట్ల కోసం రెండు లక్షల మంది నా మూడు లక్షల మంది తిరుపతికి వస్తే తిరుపతి తట్టుకోగలదా? అంతమంది చేసుకోగలరా? నేను నా ప్లానింగ్ ఏమైపోతే, నా ఫైనాన్షియల్ బర్డెన్ ఏమైపోద్ది, నా యాంగ్జైటీ ఏమైపోద్ది, ఆ యాంగ్జైటీలో ఏదో జరిగిపోద్ది కదా, దొరుకుతూ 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 దొరుకుతూ. అసలు ఎందుకు ఇలా పెట్టారు? అందరినీ తిరుపతి రమ్మని వాళ్ళు ఎవరో చేశారని చెప్పి మనం చేయటం ఏంటి? ఏ మా కాకినాడలో టీటీడీ ఆలయం లేదా? మీరు మామూలుగా దర్శన టికెట్లు మాకు ట్యాగ్ లేయట్లేదు కాకినాడలో. ఏ నువ్వు అక్కడ ఇస్తే ఏం నీకు వచ్చిన దుబ్బడే, నీకేం ప్రాబ్లం? విశాఖపట్నం లేదే, అక్కడ ఇవ్వచ్చు కదా. అక్కడ పదివేల టికెట్లు, ఇక్కడ ఐదు వేల టికెట్లు, విజయవాడలో ఒక పదిహేను వేల టికెట్లు, గుంటూరులో ఇరవై వేల టికెట్లు ఇవ్వచ్చు కదా, ఆన్లైన్ లో ఇవ్వచ్చు కదా. ఎందుకు మీరు అందరినీ పెంచితే అంతమందిని మేనేజ్ చేయగలమా? తిరుమలలో అయితే క్యూ లైన్లు ఉంటాయి, గేట్లు ఉంటాయి, అక్కడ వ్యవస్థ ఉంది, భోజనాలకి టైంకి ఇస్తారు, లేదా అన్ని ఇస్తారు, అన్ని చేస్తారు. తిరుపతిలో ఎలా చేస్తారు సార్? ఇంత ఆలోచన ఎందుకు చేయలేదని నేను అడుగుతున్నాను.